ఆయన రెక్కల నీడలో ఉన్నప్పుడు మనకు నెమ్మది కలుగుతుంది, సమాధానం కలుగుతుంది, భయం ఉండదు, ధైర్యంగా ఉంటాం, నిర్భయంగా ఉంటాం. ఆయన దగ్గరున్న పరలోక జ్ఞానం మనకు వస్తుంది. ఆ జ్ఞానం ద్వారా మనం ప్రవర్తిస్తాం, ఆయన చిత్త ప్రకారం నడుచుకుంటాం. మన సొంత తెలివితేటలు, మన ఆలోచనలు మనం ఉపయోగించాం. మనము కేవలము ఆయన నీడలో ఉంటాం కాబట్టి ఆయన ఉద్దేశాల ప్రకారం నడుచుకుంటాం. ఆయనకి ఏది ఇష్టమో అదే మనం చేయటానికి ముందడుగేస్తాం. అప్పుడు మనం దేవుని వెంబడిస్తున్నాం. దేవుని స్వభావం మనలోకి వస్తుంది. ఒక విధంగా దేవుని స్వభావం మనలోకి వస్తుందంటే అర్థం ఏంటంటే ఆయనలో ఉన్న ప్రభావం మనలోకి వచ్చేస్తుంది. దేవుని ప్రభావము మనిషి మీదకి వచ్చినప్పుడు మనిషి పరిశుద్ధంగాను పవిత్రంగాను ఉంటాడు. అంతేకాదు, మనిషిలో ఒక తేజస్సు ఉంటుంది, దేవుని యొక్క తేజస్సు. ఎందుకంటే ఆయన మాటల ప్రకారం జీవించే మనిషి జీవితంలో ఆయన మాటలు నివసిస్తున్నాయి. ఆయన మాటలు ఒక మనిషి జీవితంలో నివసిస్తున్నాయంటే ఆయన ఉన్నాడు, ఆయన నివసిస్తున్నాడు. ఏ మనిషి హృదయంలోనైతే దేవుడు నివసిస్తాడో ఆ మనిషి నిదానంగా, ప్రశాంతంగా, సమాధానంగా జీవించగలుగుతాడు. అన్ని ప్లాన్స్, అన్ని ఆలోచనలు దేవుడు తోడుగా ఉండి నడిపిస్తూ ఉంటాడు. అందువల్ల వారి సంసారాలు బాగుంటాయి, వారి కుటుంబాలు బాగుంటాయి, వారి జీవితంలో ఎప్పుడు కూడా వారు కృంగిపోయే పరిస్థితులు రావు. ఈ లోకంలో వచ్చే తెగుళ్ళు కానీ అనేకమైన ప్రమాదాలు కానీ వచ్చినప్పుడు అతను భయపడాడు. ఎందుకంటే నా హృదయంలో ఉన్న దేవుడు నన్ను రక్షిస్తున్నాడు, తప్పకుండా ఆయన ఈ ప్రమాదాల నుంచి కూడా కాపాడుతాడు అనే ధైర్యం ఆ మనిషికి ఉంటుంది.